అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో వాక్కాయ చెట్టు అండి. సూర్యకిరణాలు పడుతూ పచ్చని చెట్టు అండి. ఎంత అందంగా ఉందో చూస్తే అసలు. ఇక ఈ చెట్టును అలా చూస్తూనే ఉండాలనిపిస్తుందండి. ఒక పక్కన పూత, ఒక పక్కన పిందెలు, ఒక పక్కన తయారైన కాయలు. అసలు ఎంత అందంగా ఉంటుందోనండి చెట్టు. అసలు ఈ కలర్ కలర్ కాయలతోటి చాలా అందంగా ఉంటుంది. ఇక ఈ చెట్టుని మీకు కూడా చూపిస్తున్నాను, చూసి ఎంజాయ్ చేసేయండి. ఇక ఈ కాయలతో కూడా మనం పప్పు, తర్వాత పచ్చి కొబ్బరితో పచ్చడి చేసి చూపిస్తాను. ఒకసారి అయితే చూసేయండి నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది. ఇక ముందైతే కాయలు కోసి పెట్టుకున్నాను, పచ్చి కొబ్బరిని తురిమి పెట్టుకున్నాను. ఇక ఈ కాయల్లోని మధ్యలో గింజ అనేది వస్తుందండి. ఆ గింజ తీసేసుకొని అప్పుడు మనం ఏ కూరలోనైనా వాడుకోవచ్చు. ఆ గింజ ఉంటే కొంచెం చిరుచేదు వస్తుందండి. ఇక అది తీసేసుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత ఇక పప్పు అయితే ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక దానికి కావాల్సినవి పచ్చి కొబ్బరి తురుము, తర్వాత వచ్చేసరికి వాక్కాయలు ఇలా గింజ తీసి పెట్టుకున్నాను కదండి. తర్వాత పచ్చిమిర్చి వచ్చేసరికి సగం పండుమిర్చి, సగం పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక తర్వాత వచ్చేసరికి అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పోపు దినుసులు అండి. ఇక ముందుగా అయితే పప్పులోని మనం కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చేసరికి ఈ వాక్కాయ ముక్కలు చక్కగా తీసుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకొని నీళ్లు వేసుకోవాలండి. మునిగేంత వరకు నీళ్లు వేసుకొని చక్కగా ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. నానిన తర్వాత పెడితే కనుక పప్పు చక్కగా ఉడుకుతుందండి. ఓ మెత్తగా అయిపోకుండా అలా పలుకుగా లైట్గా పలుకుండేటట్టు పెట్టుకుంటే కనుక పప్పు చాలా బాగుంటుంది. ఇక తర్వాత వచ్చేసరికి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి ఈ వాకాయలు కూడా వేసుకొని ఇలా చక్కగా ఒక బరకగా మనకి మెత్తగా అవ్వకుండా కొంచెం కచ్చిబిచ్చిగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇక తర్వాత వచ్చేసరికి బాండ్లీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని
ఆడిచ్చిన గానుగ నూనె అండి, వేరుశెనగ నూనె అయితే నేను వాడుతాను కదా, ఇక అది వేసాను. తర్వాత అందులో వెల్లుల్లిపాయ వేగుతుంటే మంచి స్మెల్ అండి, చాలా బాగుంటుంది కదా కమ్మటి వాసన. ఇక అది వేగిన తర్వాత ఇందులో పోపు, తర్వాత ఏంటంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకున్న తర్వాత కొంచెం మీకు ఇష్టం ఉంటే కనుక ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ టైంలో. ఇవి అది ఇవి చక్కగా దోరగా వేగిన తర్వాత ఇక అందులో ముందుగా మనం ఏదైతే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, తర్వాత వాక్కాయి, ఇవి వేసేసి ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేయించి కొంచెం పసుపు, ఉప్పు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాతనే మనం ఈ పచ్చి కొబ్బరి ఏదైతే ఉందో తురిమింది అది వేసుకోవాలండి. మిక్సీలో వేయకుండా ఇలా తురిమి చేయండి, పచ్చడి చాలా బాగుంటుందండి. పొడి పొడిలాడుతూ నిజంగా ఫంక్షన్లో పెడతారు చూడండి, మనకి పచ్చడి చాలా బాగుంటుంది కదా, అది గుర్తొస్తుందండి నిజంగా. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో ఇలా పచ్చడి పెట్టేవారండి, చాలా బాగుండేది. ఇక తర్వాత వచ్చేసరికి వాక్కాయ కూడా చక్కగా ఉడికిపోయి పప్పు కూడా రెడీ అయిపోయింది కదా. ఇక ఇందులోకి వచ్చేసరికి పసుపు, ఉప్పు, కారం అన్నీ చక్కగా వేసుకొని ఇక ఇందులోకి వచ్చేసరికి పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొంచెం కారం ఎక్కువ పడుతుందండి, కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి వాక్కాయలు కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక తర్వాత వచ్చేసరికి పోపు అయితే ఇలా పెట్టుకున్నాను. ఇందులో మినపప్పు, శనగపప్పు లేకుండా ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేసానండి. ఇక తర్వాత వచ్చేసరికి పప్పు కూడా సమంగా ఉడికిందండి. ఓ మెత్తటి పేస్ట్ లాగా అయిపోకుండా ఇలా కొంచెం పలుకుండేటట్టు ఉడికితే కనుక పప్పు చాలా బాగుంటుందండి, టేస్టీగా తినడానికి కూడా. ఇక తర్వాత వచ్చేసరికి పప్పు కూడా రెడీ అయిపోయింది కదా.
ఇక మీకు ఈ రెండు కనుక చేయడానికి మీకు నచ్చిందంటే, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా రావడానికి. ఇక తర్వాత వచ్చేసరికి పొడి పొడిలాడుతూ కొబ్బరి పచ్చడి, తర్వాత ఈ పప్పు, అబ్బా ఏం కాంబినేషన్ కదండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి.
ఇలాంటి టేస్టీ టేస్టీ వంటలతో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. నాకు తెలిసినంత వరకు ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనే పద్ధతిని అయితే చూపిస్తానండి. అప్పటి వరకు ఉంటానండి మరి. Thank you for watching అండి.